మరి స్వాగతం జై అంబాపతి తెలుగు వారి సారీ ఫ్యాక్టరీ, చీరలు ఫ్యాక్టరీ, డ్రెస్ ఫ్యాక్టరీలో. ఈ రోజు కూడా మీకోసం చాలా చాలా కలెక్షన్స్ రెడీ చేసాము. చాలా చాలా వెరైటీలు రకరకాలు వచ్చేసింది. మీకు మాష్ మెలన్లో కావాలా, జారా, నజారా, జార్జెట్, షిఫాన్, వెట్లెస్, ఏ టైపు మీకు మహేశ్వరి సిల్క్ కావాలా, మీకు ఇప్పుడు ఎండాకాలం కోసం కాటన్లో కావాలా, కాటన్లో కూడా చాలా రకరకాలు ఉన్నాయి. డిజిటల్, ప్లేన్, పట్టు, మల్మల్ కాటన్. మీకు ఇదిగోండి డిఫరెంట్ లుక్లో డిఫరెంట్ వెరైటీ కావాలంటే చూడండి. ఇది చారీ సముద్రం అండి. మొత్తం తిరిగి చూడండి, తిరిగి చూపిస్తాం వన్ బై వన్ ఒక్కొక్క quality, quantity, design, collection. మీకు షార్ట్ అండ్ బార్డర్లో కావాలా, లాతో మీకు <clears throat> ఇదిగోండి రెయిన్బో బార్డర్, డిజిటల్ లుక్లో రెయిన్బో బార్డర్లో కావాలా. చీర ఎంత సాఫ్ట్ ఉంది, క్వాలిటీ ఎంత సాఫ్ట్ ఉంది. ఇదిగోండి డిఫరెంట్ మిర్కల్ టైపు డిజైన్ ఉంది. మీకు ఇవన్నీ వెరైటీలు ఎక్కడ దొరుకుతుంది తెలుసా? జై అంబాపతి తెలుగు వారి సారీ ఫ్యాక్టరీ ఉంది. క్వాలిటీ కలెక్షన్ చూడండి. ఇవన్నీ ఐటమ్ క్యాష్ ఆన్ డెలివరీలో అండ్ 6 నెలల వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ దొరుకుతుంది. లెహరియా సాఫ్ట్ సాఫ్ట్ సిల్క్లో ఈ టైప్ లెహరియా ప్యాటర్న్ కావాలా, రెడీ ఉంది. ఫ్లవర్ డిజైన్ కావాలా, చిన్న ఫ్లవర్, పెద్ద ఫ్లవర్, ఇదిగోండి. బాబా బాబా, ఈ టైప్ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోకండి. మీకు చిన్న ఫ్లవర్లు, పెద్ద ఫ్లవర్లు, స్పెషల్ బ్లాక్, స్పెషల్ డిఫరెంట్ లుక్లో కావాలంటే రెడీ ఉంది. ఇవన్నీ ఐటమ్ మీకు కూడా ఒక ఇంట్లో కూర్చొని టెన్షన్ లేకుండా, రిస్క్ లేకుండా బిజినెస్ చేయాలంటే ఈ వెరైటీలు రెడీ ఉంది అంబాపతిలో. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో మొత్తం మంచి బాక్స్ ప్యాకింగ్లో కావాలి, బాక్స్ ప్యాకింగ్లో రెడీ ఉంది. మీకు కవర్ ప్యాకింగ్, చైన్ పౌచ్ ప్యాకింగ్లో కావాలా కూడా రెడీ ఉంది. ఇంకా చూపిస్తాము రండి. ఆల్రెడీ ప్యాకింగ్ పని జరుగుతుంది. ఆల్రెడీ పార్సల్స్ కూడా వెళ్తుంది. చాలామంది ఆర్డర్ చేశారు, వాళ్ళకి కూడా వెళ్తుంది. ఇక్కడ కూడా చూడండి క్వాంటిటీ క్వాలిటీ చూడండి. ఒకే డిజైన్లో 1000 పీసెస్ కావాలా, పర్టికులర్ ఒక డ్రెస్ కోడ్ కావాలా, డ్రెస్ కోడ్లో కూడా లక్ష పీసెస్ ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఇస్తారు కూడా రెడీ ఉంది. ఇక్కడ కూడా చూడండి క్వాంటిటీ క్వాలిటీ చాలా ఉన్నాయి. మీరు కూడా రిస్క్ లేక బిజినెస్ చేయాలా అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. సూరత్ రావాలా, సూరత్ వచ్చి లైవ్ పర్చేస్ చేయండి అండి. లైవ్ పర్చేస్ చేస్తే మీకు కూడా క్వాలిటీ అర్థమవుతుంది. ఇదిగోండి మీకు ఆన్లైన్ ట్రెండింగ్ మోడల్, లేకపోతే ఆఫ్లైన్ ట్రెండింగ్ మోడల్, లేకపోతే కాటన్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, లేకపోతే saris, dresses, kurti, leggings, falls, blouse కావాలా, ఎంత క్వాంటిటీ కావాలా రెడీ ఉంది. ఇది చూడండి బాబా బట్ట అసలు చూడండి సాఫ్ట్ అంటే చాలా మెత్తడి చీరలు. ఓకే, గ్యారంటీడ్ చీరలు, కచ్చరా ఐటమ్ ఉండదు. Only original quality, original design, pure mulmul cotton. కాటన్లో కూడా అన్ని రకాలు ఉన్నాయి. డైలీ వేర్లో కూడా అన్ని రకాలు ఉన్నాయి. జారా, సిబోరి, ఈ టైప్ కలెక్షన్ చూడండి రకరకాల. ఎక్కడ కూడా చూడండి ఇదిగోండి, ప్యూర్ లినన్లో కావాలా, లేకపోతే డిజిటల్ ప్రింట్లో కావాలా, షిమర్ ఫ్యాబ్రిక్లో కావాలా, ఇవన్నీ రకాలు అవైలబుల్ ఉంది. ఎక్కడ అవైలబుల్ ఉంది? అంబాపతి ఫ్యాక్టరీలో. తక్కువ రేట్లో బెస్ట్ క్వాలిటీ. బిజినెస్ చేయాలా, ఒక 10 to 15 థౌజండ్లో మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, రిస్క్ లేక. క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ ఉంది. ఓకే, ఇంకా చాలా రకాల ఎక్కడ కూడా చూడండి, సారీస్ సారీస్ ఎక్కడైనా చూస్తే సారీస్ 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 మాత్రమే కనిపిస్తుంది. ఇంకా చూపిస్తాము మీకు మొత్తం, ఇది గోడం తిరిగి చూపిస్తాము. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ప్యాకింగ్ పని జరుగుతుంది. డిజైన్ ఇదిగోండి, వీడియో స్కిప్ చేయకండి. ఎలాంటివి కలెక్షన్ చూడండి, ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ ఇది కూడా. ఎక్కడ కూడా చూడండి, క్వాంటిటీ అయితే తగ్గదు, వెరైటీ అయితే తగ్గదు, డిజైన్స్ అయితే తగ్గదు. 1000 1000 pieces, 2000, 5000 pieces కూడా రెడీగానే ఉంది. ఈ type collection opposite blouse, opposite పళ్ళులో కావాలా, లాతో మీకు పర్టికులర్ ఒకే డిజైన్లో ఎక్కువ పీసెస్, లాతో బ్లాక్ వైట్ స్పెషల్ డిఫరెంట్ లుక్లో కావాలా, రెడీగా ఉంది. మీకు కావాలంటే ఏం చేయాలి? ఓన్లీ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కనిపిస్తుందా అండి? నెంబర్ కనిపిస్తుంది. ఈ నెంబర్కి మెసేజ్ పెట్టండి, కాల్ చేయండి. అండ్ మీరు కూడా రిస్క్ లేక బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇది చూడండి, ఎంతో సూపర్ సూపర్ కలెక్షన్, ఎక్కడైనా దొరకదు. క్వాలిటీ చాలా వెరైటీలు, ఏది చూపిస్తా ఇదే పంపిస్తా, తేడా అనేది ఒక పీస్ కూడా రాదు. ఓకే, ఒకసారి నమ్మి చూడండి. ఇది ఫ్యాక్టరీ సూరత్లో ఉంది. సూరత్ వచ్చి సెలెక్షన్ చేయండి, లేకపోతే సూరత్ అన్న చాలా దూరం ఉంది, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేయండి. ఓకే, ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్ ఓపెన్ ఉంది, కమెంట్ చేయండి, మెసేజ్ చేయండి. Jay Ambapati Products Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతిరోజు వీడియో వస్తుంది, ప్రతిరోజు న్యూ న్యూ కలెక్షన్ వస్తుంది. కాబట్టి మీరు కూడా ప్రతిరోజు చూడొచ్చు. ఈ రోజు మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ నెంబర్కి మెసేజ్ చేయండి. ప్రైస్ మాత్రం 85 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. Daily wear saris, fancy saris, cotton saris అన్ని 190 రూపాయల నుంచి కాటన్ సారీస్ ఉన్నాయి. అండ్ ఫ్యాన్సీ ఐటమ్ 250 రూపాయల నుంచి ఉంది. కాబట్టి మీరు కూడా కలెక్షన్ తీసుకోండి, వెరైటీలు తీసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్ ఓపెన్ చేయండి. ఓకే, ఇంకా ఏదైనా ఎంక్వైరీ కావాలా, మీ దగ్గర మీకు నాలెడ్జ్ లేదు, లేకపోతే మీకు డబ్బులు కూడా తక్కువ ఉంది కాబట్టి మీరు తక్కువ ఉంటే కూడా మీరు ఒక చిన్న మెసేజ్ కాల్ చేసి మీరు బిజినెస్ ఎలా చేయాలా, మీకు అసలు గుర్తు ఇది నాలెడ్జ్ లేదు కాబట్టి మీకు కూడా చాలా గైడ్లైన్ కూడా ఇస్తాము, గైడ్స్ కూడా ఇస్తాము. ఓకే, ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలి, స్క్రీన్ వన్ నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఈ టైప్ మంచి కలెక్షన్ మీరు కూడా బుక్ చేయండి. Thank you.